అందరికీ నమస్కారం. Welcome to 9to9 recipes. ఇవాళ సింపుల్ రెసిపీ వచ్చి Tomato miryala rasam. జ్వరం వచ్చినప్పుడు లేదా జలుబు దగ్గు ఉన్నప్పుడు ఈ టమాటో రసంని చేసుకొని తినండి. మళ్ళీ మళ్ళీ తినాలి అని అనిపిస్తుంది. పుల్ల పుల్లగా మిరియాల ఘాటుతో చాలా టేస్టీగా ఉంటుంది. అన్నమంతా ఈ రసంతోనే తినేయచ్చు. మరి ఈ రసంని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, మెంతులు, చిటికెడు ఇంగువ, అలానే కొద్దిగా ధనియాలు, 2 వెల్లుల్లిపాయలు దంచినవి వేసుకొని తాలింపంతా వేగే వరకు వేయించుకోవాలి. పప్పులు వేగిన తర్వాత 3 కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలానే ఒక పావు కప్పు ఉల్లిపాయలని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు టమాటా ముక్కల్ని కూడా వేసుకొని మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. ముక్కలంతా మగ్గి గుజ్జులాగా అయిపోయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని సాల్ట్ని వేసుకొని పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఈ రసమంతా మరిగేలోపు ఒక 3 వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు ఒక రోల్లోకి వేసుకొని కచ్చాపచ్చా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న రసంలోకి దంచి పెట్టుకున్న మిరియాల, జీలకర్ర, వెల్లుల్లి పొడిని వేసుకొని అలానే ఇంకా చివరిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కేవలం 5 నిమిషాల్లో ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. పుల్ల పుల్లగా మిరియాల ఘాటుతో చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం అంతా కూడా ఈ రసంతోనే తినేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది. ఎప్పుడైనా దగ్గు జలుబు వచ్చినప్పుడు ఈ రసం చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ తినాలి అని అనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం 9to9 recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Have a nice day. Bye.